హాయ్ అండి, నమస్తే. ఎప్పటి నుంచో zudio shopping కి వెళ్దామని అయితే అనుకున్నానండి, కానీ అసలు కుదరలేదు. ఇన్ని రోజులకి అయింది. ఇది ఏమో కొత్తగా పెట్టారట. ఇది ఎక్కడంటే ఎల్బీ నగర్లో. అయితే ఇది మేము వెళ్ళేసరికి ఫిఫ్టీన్ డేస్ అయిందని చెప్పేసి అన్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పిల్లల కోసం ఇక్కడ డ్రెస్సులు తీసుకోవాలి, నైట్ డ్రెస్సులు, మెయిన్ నైట్ డ్రెస్సులు అవి కొంచెం పాడైనవి తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా ఇక్కడ రేట్లు కూడా బాగుంటాయని విన్నాను అనమాట. అంటే క్వాలిటీ బాగుంటాయి, ఇంకా రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి అని చెప్పేసి విన్నాను. సరే అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్ళాం అనమాట. అయితే ఇక్కడ కలెక్షన్ అయితే పెద్దగా నాకు వెస్ట్రన్ వేర్లు అయితే మాత్రం చాలా ఎక్కువగా పెట్టారు. అయితే ఇంకా zudio అంటే ఇలాగే ఉంటుందని ఒక ఒపీనియన్కి నేను వచ్చేసాను. తర్వాత చెప్పారు అనమాట, ఇంకా అన్ని జుడియోల్లో ఒకేలాగా ఉండవు, ఒక్కో దగ్గర ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇంకొకటి మంత్ ఎండింగ్లో కానీ లేకపోతే స్టార్టింగ్లో కానీ మంచి మంచి ఆఫర్లు అయితే ఉంటాయి అలాగే ఇలా చెప్పారనమాట. నేనైతే ఇప్పుడేనండి జుడియోకి వెళ్ళడం ఫస్ట్ టైము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్లాతింగ్ సెక్షన్ కాకుండా ఇక స్లిప్పర్స్ అవి బాగున్నాయి, చెప్పల్స్ అవిని. ఇంకొకటి లెగ్గిన్స్ ఇలాంటివి అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే మా పిల్లలకి నైట్ డ్రెస్సులు అవి తీసుకుందామని వెళ్ళాను కదా, వాళ్ళ సైజెస్ అయితే అవైలబిలిటీ లేవన్నమాట, ఇద్దరికి దొరకలేదు. చాలాసేపు ఒక వన్ అవర్ పాటు మొత్తం అంతా తిరిగాను, గాలించాను వీళ్ళకి ఏమైనా దొరుకుతాయేమోనని చెప్పేసి. నాకైతే ఇంకా ఎక్కడా దొరకలేదు. ఇంకొకటి ఏంటంటే రేట్లు కూడా బాగానే ఉన్నాయండి, క్వాలిటీని బట్టి రేట్లు అన్నట్టు క్వాలిటీ కూడా బాగానే ఉంది, చూశాను కదా. ఇంకొకటి ఇక్కడ లేడీస్కి సంబంధించి ఉంటాయి కదా బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్ అయితే మాత్రం మంచి మంచి రేట్లలో ఉన్నాయి. అవి బ్రాండెడ్వి బాగున్నాయి, రేట్లు అయితే బాగా అనిపించినవి. ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇలా ఉన్నాయి, అప్ టు సెవెంటీ పర్సెంట్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అయితే. బాగా వెస్ట్రన్ వేర్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి చాలా బాగుంది. మంచి మంచి ఆఫర్లు, చక్కగా మంచి మంచి క్వాలిటీతో మంచి డ్రెస్సులు అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే నాకు పిల్లలకి వెస్ట్రన్ వేయడం వెస్ట్రన్ వేర్ వేయడం నాకు అంత ఇష్టం లేదు. పైగా నైట్ డ్రెస్సులు మాత్రమే తీసుకుందాం అని ఒపీనియన్తో వచ్చాను కదా, అందుకని నేను చెప్పేసి నేను ఇంకా క్లాతింగ్ చూశాను కానీ నాకు ఎక్కడ ఏం దొరకలేదు, నేను ఇంకా తీసుకోలేదు. ఇంక ఇక్కడ చెప్పాను కదా మేకప్ ప్రొడక్ట్స్, బ్యూటీవి ఇవన్నీ అని చెప్పేసి ఇవి చూస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా మా పాపకు సంబ అన్వితకు సంబంధించి ఇక్కడ కొన్ని క్లిప్స్ ఇలాంటివి అయితే దొరికినాయి అన్నమాట. అవి కూడా బాగానే ఉన్నాయి. Twenty nine, thirty nine, forty nine ఇలా ఉన్నాయన్నమాట రేట్లు అయితే. క్వాలిటీ కూడా బాగానే అనిపించింది. ఇంకా చూసి చూసి ఇంకా నేనేం తీసుకోలేదు కదా. ఇవి ఎలా తిరుగుతుంటే మాకు ఒక సైడ్కి అలా చూస్తుంటే మాకు గ్రోసరీ కనిపించింది అనమాట. ఇదేంటి జుడియోలో గ్రోసరీ ఉంటుందా అని చెప్పేసి చూస్తుంటే అక్కడ స్టార్ బజార్ అని చెప్పేసి పెట్టారనమాట. అది ఎక్కువగా టాటా ప్రోడక్ట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా చాలా ఉన్నాయి. సర్లే ఎక్కడైనా సాటిస్ఫై అవ్వచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ చూసి చూసి వన్ అవర్ అయితే ఇంకా మాకు ఇక్కడే టైం అంతా అయిపోయింది, ఏమి తీసుకోలేదు. కానీ ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ చూసారా మీట్ ఫిష్ అని చెప్పేసి ఫ్రెష్గా అన్నమాట ఇక్కడ దొరుకుతున్నాయి మనకి. సీ ఫుడ్ అయితే మొత్తం ఎన్ని ఎన్ని రకాలు ఉంటాయో, పీతలు కూడా ఉన్నాయి, అన్ని రకాల అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ పచ్చళ్ళు ఇంకా నెత్తళ్ళు ఉంటాయి కదా, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు, రొయ్య పొట్టు చారు అది పెట్టుకోవడానికి వాడతారు కదా, ఇలాంటివన్నీ.
ఇంకా నాన్ వెజ్లో అన్ని రకాల పికిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. రేట్లు కూడా కొంచెం ఆఫర్లో పెట్టారు. దాని తర్వాత ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ సెక్షన్ అనమాట. అది చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. కానీ రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే అనిపించింది. దాని తర్వాత గ్రోసరీ చూస్తే మాత్రం గ్రోసరీ అయితే నాకు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది రేట్లు అన్నీ కూడా. ఇందులో ఎక్కువగా టాటా ప్రోడక్ట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అవి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. నాకు కూడా ఇంకా ఇంట్లో గ్రోసరీ అయితే ఇంకా కొంచెం తీసుకోవాల్సి ఉంది అని చెప్పేసి ఇంకా నాకు గుర్తున్నంత వరకు కూడా వచ్చినందుకు ఇంకా జుడియోలో అయితే నేను ఏమీ షాపింగ్ చేయలేదు. ఇంకా ఈ స్టార్ కనిపించింది కదా, ఇంకా ఇక్కడ సాటిస్ఫై అయ్యాను అనమాట. ఇంకా ఇంట్లో కావాల్సిన అన్ని అయితే ఇంకా తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ బిల్లింగ్ చెక్ చేసుకున్నాను అనమాట, బిల్లు ఎంత అయింది ఏంటి, ఆ రేట్లు ఎలా పడినాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ అవుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.